నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో సమతా సైనిక్ దళ్ ప్రచార రథాన్ని మహిళా మనులతో సి రంగయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఊరు వాడ ప్రచారం చేస్తూ, ఓటర్లను చైతన్యం చేస్తూ, గతంలో జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తూ, ఓటు హక్కు ప్రాధాన్యత చెప్పుకుంటూ ప్రచారం సాగుతుందని, ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్పు రాజకీయాలను కోరుకోవాలని, అభివృద్ధి సంక్షేమం చేసే పార్టీలను ఎన్నుకోవాలని తెలిపారు. ఓటు నోటు కోసం అమ్ముకోవద్దని, ఓటు మన భవిష్యత్ మార్చే తూటా అని ఆలోచన చేసి ఓటు వేయండని సమతా సైనిక్ దళ్ రాయలసీమ కన్వీనర్ సి రంగయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లేష్, పరమేష్, బలరాం, రాముడు, రాజు, నరసింహ, నాని, రాజోలప్ప, రంగన్న, మహిళలు లక్ష్మి, సావిత్రి, శాంతి, రాధ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు మరియు కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు సమతా సైనిక్ దళ్ ప్రతి నియోజకవర్గము దాదాపుగా రాయలసీమలో అరవై ఆరు నియోజకవర్గాలు తిరిగి ప్రచార రథాన్ని తయారు చేసుకొని జగన్ గారు చేసినటువంటి అరాచకాల మీద మేము పాంప్లెట్ రూపంని ముద్రించి ప్రతి పల్లె ప్రతి గడప, ఈరోజు సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అయింది, అయినా కూడా ప్రతి పల్లె ప్రతి దళితవాడని మేము చైతన్యం చేస్తూ ఓటు యొక్క ప్రాధాన్యత కల్పిస్తూ మన జగన్ గారు చేసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎండగట్టి ప్రజలకి చెప్పి తెలియజేస్తూ చైతన్యం చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వాన్ని మార్చుకోవాలని, ఈ జగన్ గారి ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళకి తెలియజేస్తూ రావడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఇచ్చిన మేనిఫెస్టోనే ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ అని చెప్పారు. మరి తొంభై శాతం పూర్తి చేశాం మేము అని చెప్తా ఉన్నావు కదా, తొంభై శాతంలో పది పర్సెంట్ అయినా నువ్వు కంప్లీట్ చేసావా? ప్రత్యేక హోదా లేదు, సంపూర్ణ మద్యపాన నిషేధం లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం అని చెప్పి జాబ్ క్యాలెండర్ వదల వదులుతానని చెప్పావు, లేదు. నిరుద్యోగం అయితే ఎక్కడ చూసినా రాష్ట్రంలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశే వస్తూ ఉంది. ఎందుకంటే అభివృద్ధి జీరో, పల్లెలన్నీ ఖాళీ అయిపోయి వలసలు వెళ్ళిపోతున్నాయి వేరే రాష్ట్రాలకి, ఉపాధి లేక. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక్క ఛాన్స్ అని ఈరోజు నిలబెట్టుకొని దళితులు ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చి దళితుల యొక్క పథకాలను రద్దు చేసి ఈరోజు మమ్మల్ని వెట్టి చాకిరి కంటే హీనంగా రాష్ట్రంలో చూస్తూ, మమ్మల్ని కించపరుస్తూ, ఈ అన్యాయం చేస్తూ మా దళితులని సర్వనాశనం చేశాం మా బతుకుల్ని. ఇదేనా మీ ప్రభుత్వానికి మేము ఓటేస్తే మాకు ఇచ్చేటువంటిది నువ్వు ఇదేనా? ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అయిపోయింది పదమూడు రోజులే, మీ సమయం అయిపోయింది. ఇక రాబోయేటువంటి రోజులు మంచి రోజులే ఉన్నాయి. జనాలందరికీ, దళితులందరికీ ఒకటే చెప్తూ ఉన్నాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మార్చుకోండి. మార్చుకుంటే ఖచ్చితంగా రాబోయేటువంటి ప్రభుత్వము మంచి అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని ఎంచుకోండి అని కూడా మేము తెలియజేయడం జరిగింది. మా సమతా సైనికులందరూ కూడా ప్రతి పల్లె, ప్రతి గడప పాంప్లెట్ రూపంలో తీసుకుని వెళ్తున్నారు. మీ ఓటమిని చెవి చూడడమే సమతా సైనిక్ దళ అంతిమ లక్ష్యం అని కూడా తెలియజేస్తున్నా. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక్ దళ రాయలసీమ కన్వీనర్ని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.